తెలంగాణ భారతీయ జనతా పార్టీ ఫ్లోర్ లీడరు మహేశ్వరెడ్డి గారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కమిటీల పేరు మీద కాలయాపం చేస్తూ ఉంది రైతులను మోసం చేస్తుంది రైతులకు ఇవ్వాల్సినటువంటి ఏ సాయం కూడా సరిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తలేదని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం మహేష్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు నేను సూటిగా ఒకటే అడుగుతా ఉన్నా భారతీయ జనతా పార్టీ ఉన్న రాష్ట్రాల్లో కావచ్చు కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కేంద్రంలో అధికారులకు ఉంది మీరు రైతులకు ఏం చేసిరో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు వచ్చిన ఏం చేసిందో చర్చ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది మీరు సిద్ధంగా ఉంటే చెప్పండి అదే కాకుండా దేశంలో రికార్డు స్థాయిలో ఏ రాష్ట్రంలో కూడా రైతు సంక్షేమానికి ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేదు భారతీయ జనతా పార్టీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారులకు వచ్చిన తక్షణమే ఇప్పటి వరకు యాభై ఏడు వేల ఇరవై ఏడు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం రైతు సంక్షేమాన్ని ఖర్చు పెట్టింది అదే కాకుండా రికార్డు స్థాయిలో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసింది తెలంగాణ రాష్ట్రంలో విద్యుత్ కొనుగోలు కోసం పదివేల నాలుగు వందలు నాలుగు వందల నలభై నాలుగు కోట్లు ఉచిత విద్యుత్ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారులకు వచ్చిన తక్షణమే రైతు భరోసా కింద ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది అదే కాకుండా పంటల బీమా కింద పదమూడు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది రైతు బీమా కింద పద్నాలుగు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు రిలీజ్ చేసింది అదే కాకుండా ధాన్యం కొనుగోలుకు పదివేల ఐదు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా సాయం ఇవ్వాలని చెప్పేసి కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసి బట్టి విక్రమార్క గారు చైర్మన్ గా మెంబర్లుగా శ్రీధర్ గారు అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒంగులేడి శ్రీనివాసరెడ్డి గారు పాత పది జిల్లాల్లో పర్యటిస్తూ గత టిఆర్ఎస్ ప్రభుత్వ ఆయనలో రైతు బంధు సాయం విషయంలో గుట్టలకు చెర్లలో భూములకు అదేవిధంగా ఔటరింగ్ ల్యాండ్లకు ప్రధానంగా రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల ప్రజాధనం వృద్ధింది కాబట్టి అట్లా జరగోతు నిజమైనటువంటి రైతులకు రైతు భరోసా సాయం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం భావించి ఒక సదుద్దేశంతో తెలంగాణ రాష్ట్రంలో ఖర్చు తక్కువ చేసుకున్న ఆదాయ మార్గాలు పెంచుకునే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతూ నిజమైన ఏ రైతు కూడా నష్టం జరుగుతూ రైతులకు మంచి జరగాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం భావించింది అదే కాకుండా రైతులకు దేశంలో ఎక్కడ లేని విధంగా ఐదు వందల రూపాయలు సన్న సన్నబుడులకు బోనస్ ఇస్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం దాంతో ఎకరాకి పన్నెండు వేల రూపాయల వరకు కలిసి వస్తా ఉంది గతంలో కింటాకు తరుగు పేరు మీద ఏ నీతి పది కిలోలు ఇస్తే ఇక్కడ తరగనే ప్రసక్తే లేదు గతంలో రైతుల నుంచి ఒరి కొనుగోలు చేసినప్పుడు నలభై రోజులలో రాష్ట్ర ప్రభుత్వం పైసలు ఇస్తే ఇక్కడ మూడు రోజులనే రాష్ట్ర ప్రభుత్వం పైసలు ఇస్తా ఉంది ఇవి చూసి ఊరలేక మహేష్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు అయ్యా రెడ్డి గారు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది కదా తెలంగాణ రాష్ట్రం నుంచి మరి ఎనిమిది మంది ఎంపీలను ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఎందుకు గెలిపించరు మీరు ఏమైనా బీహార్కి ఇచ్చినట్టు యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఏమైనా కేంద్రం ప్రత్యేక సాయం చేసిందా లేదు ఆంధ్ర రాష్ట్రానికి లక్ష కోట్ల రూపాయలు ఇచ్చినట్టు ఏమైనా కేంద్ర సాయం తెలంగాణకు ఏమైనా చేసిరా తెలంగాణ నిండ ముంచింది భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ తెలంగాణకు ఏం చేసిందో చెప్పాల్సిన అవసరం ఉంది రైతులు నిండముంచుర్రు ఈనాడు పంజాబ్ రైతులు ఢిల్లీ రాకుండా అడ్డుకునే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తా ఉంది అదే కాక రైతు నల్ల చట్టాలు రద్దు చేస్తున్న చెప్పిన నరేంద్ర మోడీ గారు ఇప్పటి ఇంకా రైతులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా రైతులను ఢిల్లీ రాకుండా అడ్డుకుంటూ మీరు రైతుల గురించి మాట్లాడితే తెలంగాణ సమాజం కావచ్చు దేశంలో రైతాంగం అందుకు నవ్వుకుంటూ భారతీయ జనతా పార్టీ దయ్యాలు వేదాలు వలించినట్టు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం విమర్శలు చేస్తే మహేష్ రెడ్డి గారు తెలంగాణ సమాజం హర్షించదు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కేంద్రానికి ఎన్ని నిధులు తీసుకొచ్చిందో చెప్పాల్సిన అవసరం రెడ్డి గారి మీద ఉంది కాబట్టి మహేశ్వరెడ్డి గారి వ్యాఖ్యలు నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను